ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడని గిందుకే అంటారు. సిఆర్పిఎఫ్ నలభై ఒక్క బెటాలియన్కి చెందినటువంటి మునీర్ అహ్మద్ అనే ఒక సైనికుడు, జమ్మూ కాశ్మీర్లో పనిచేసే సైనికుడు, మళ్ళా గత ఏడాది మే నెలల పాకిస్తాన్కు చెందినటువంటి మినాల్ ఖాన్ అనే ఒక అమ్మాయిని ఆన్లైన్ లా పెళ్లి చేసుకున్నాడట. ఇక ఆమె ఈ సంవత్సరం మార్చి ఇరవై రెండున టెంపరీ వీసా మీద ఇక్కడ india కి వచ్చింది. రెండు నెలల కాలం గడిచిపోయినా కూడా ఇంకా ఆమె పాకిస్తాన్ తిరిగి వెళ్ళలేదు. ఈ నేపథ్యంలో మొన్న జమ్మూ కాశ్మీర్లో ఏదైతే పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మందిని చంపేసిన టెర్రరిస్టులు మళ్ళీ పారిపోయారు. తర్వాత దీన్ని సీరియస్ గా తీసుకుంటున్నటువంటి భారతదేశంలో ఉన్న మన కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తానీలు వీలైనంత తొందరగా అంటే దాదాపు నలభై ఎనిమిది గంటల లోపే పాకిస్తాన్ వెళ్ళిపోవాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసిర్రు. అయితే ఒక్కొక్కరిని ఏరువేత చేస్తూ డీటెయిల్స్ తీసుకుంటూ మరి పోలీసులు వాళ్ళను పంపించడం జరుగుతుంది. సైనికులు పోలీసులు పాకిస్తాన్ వాళ్ళను పంపిస్తున్నారు. ఈ నేపథ్యంలో బయటపడ్డ విషయం ఏంటంటే ఈ మినాల్ ఖాన్ అనే అమ్మాయి పాకిస్తాన్ చెందినటువంటి అమ్మాయి దాదాపు రెండు నెలల నుంచి ఇక్కడనే ఉంది. అసలు పోలీసులు సైనికులే దాదాపు ఆశ్చర్యానికి గురి చేసినటువంటి ఘటన ఇది. ఆ ఇది ఒకటే కాదు, చాలా వరకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఆ, విషయం ఏంటంటే ఒక జమ్మూ కాశ్మీర్ లో పనిచేసే ఒక సైనికుడు పాకిస్తాన్ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఈ విషయాన్ని సిఆర్పిఎఫ్ అధికారులకు పై అధికారులకు తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఆ దాచిపెట్టినటువంటి విషయం ఇది చాలా తీవ్రమైనటువంటి విషయం. ఎందుకంటే భారతదేశానికి చెందిన ఇది సెక్యూరిటీకి భద్రతకు చెందినటువంటి విషయం కాబట్టి చెప్పేది ఉండే, చెప్పకుండా చేసుకున్న ఖచ్చితంగా అతన్ని తప్పే. దీన్ని తీవ్రంగా పరిగణనకు తీసుకున్నటువంటి అధికారులు అతన్ని ఉద్యోగం నుంచి తీసేసారు. తర్వాత ఆ మినాల్ ఖాన్ అనే పాకిస్తాన్ అమ్మాయిని ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేస్తారు. తర్వాత ఆమె పైన కూడా నోటీసులు జారీ చేసారు. అయినా వేరే వేరే దేశంలో అయితే ఒక టైం ఉంటది, వీసా తీసుకుని ఒక టైం పైన పోతారు. ఆ టైం అయ్యే లోపు ఆ దేశాన్ని దాటి వెళ్ళిపోవాలా, లేదంటే వాళ్ళపైన కేసులు అయితే జైల్లో పెడతారు. ఆ వేరే వేరే దేశాల్లో చూస్తున్నాం. కాకపోతే ఇలాంటి స్ట్రిక్ట్ గా ఆ భారతదేశంలో చర్యలు తీసుకోలేదు ఇంతకుముందు. ఇప్పటికైనా స్ట్రిక్ట్ గా చర్యలు తీసుకోవాలా, ఎందుకంటే వాళ్ళు వచ్చి రెండు నెలల కాలమైంది, ఏ ఉద్దేశంతో వచ్చింది తెలియదు. దాదాపు అధికారులకు పెళ్లి చేసుకున్నప్పటికీ ఆ విషయం అనేది అధికారులకు తెలియదు. సో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. తర్వాత చాలా మంది పాకిస్తాన్ ఇక్కడికి వచ్చి అట్లనే పెళ్లి చేసుకోవడం, తర్వాత ఇక్కడ హాస్పిటల్లో యూజ్ చేసుకోవడం, ఇక్కడ డెలివరీ అవడం, తర్వాత ఆ తర్వాత ఇక్కడ రేషన్ కార్డులకు ఆధార్ కార్డులకు అప్లై చేసి ఇక్కడనే ఉండిపోయే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒకసారి దాడులు జరుగుతాయి. సో ఎవ్వరు ఎలాంటి వాళ్ళు మనం ఊహించలేం కాబట్టి ఆ ఖచ్చితంగా ఎవరన్నా వేరే వాళ్ళు మన ఇంట్లోకి వస్తే ఎంత జాగ్రత్తగా ఉంటావో, వేరే దేశం నుంచి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ సైనికుని పైన కూడా ఆయన ఇది చెప్పకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే పుస్తకం ఏమైనా జరిగితే బాధ్యత ఎవరు? అటు ఆ సైనిక వ్యవస్థ పైన కూడా మాటలు వస్తాయి. ఎందుకంటే సైనికుడే ఇట్లా చేసిండు, సైనికుని భార్యనే అని చెప్పి అంటారు. కాబట్టి ఇది అతను ఒక్కనికే కాదు, భారతదేశానికి చెందినటువంటి ఆర్మీకి కూడా ఒక మచ్చలాగా మారిపోతుంది. సో ఇలాంటి చర్యలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అతన్ని కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.